అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వంలో భాగంగా భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం జనసేన పార్టీ మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జన సైనికులు ఎవరైతే ప్రమాదంలో మృతి చెందారో వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం జనసేన పార్టీ నుంచి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మీ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. దయచేసి మీరందరూ కూడా కొంచెం పేర్లు పిలిచినప్పుడు మీరు మీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా వాలంటీర్ ఎవరైతే సభ్యత్వం చేశారో ఆ వాలంటీర్ కూడా ఆ కుటుంబ సభ్యులతో పాటు వచ్చిన తర్వాత ఇన్ఛార్జీలు కూడా దయచేసి నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళు కూడా ఆ నియోజకవర్గ పేర్లు పిలిచినప్పుడు మీరు కూడా ఇక్కడ ఉండేటట్టు ఏర్పాటు చేద్దాం. ముందుగా మన పార్టీ అధ్యక్షులు వచ్చి నివాళులు అర్పించిన తర్వాత అప్పుడు మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుందాం. Thank you. ముందుగా మన జన సైనికుడు ఎలుబండి రమణ గారి కుటుంబం నుంచి వీరలక్ష్మి గారు, వీళ్ళు పెద్దాపురం నియోజకవర్గం నుంచి, దయచేసి మీరు మీ వాలంటీర్ ముందుకు రండి.
చెక్ రమ్మ. రమణ గారా, మీకేమవుతారు?
నాన్నగారు.
నాన్నగారు అవుతారా? రానమ్మ. మీరు మీరు
వారంటీ సార్, వారంటీ.
మీరు బ్రదర్సా? ఓకే. రండి. ఎవరికి ఏమన్నది? మీకేమన్నా?
పట్టుకోండి.
తీసుకోండి.
అనపర్తి నియోజకవర్గం నుంచి మన జన సైనికుడు కొరిపి రాజేష్ గారి కుటుంబం, కొరిపి చిన్ని గారు.
వద్దు ప్లీజ్, కూర్చోండి. మీ అబ్బాయా? మీకమ్మా? మీ అబ్బాయా? మీ పేరు? చిన్నగా రండి.
రామచంద్రపురం నియోజకవర్గం నుంచి కరి అర్జున్ రావు గారి కుటుంబం, కరి మాలశ్రీ గారు.
మీ వారమ్మా? ఏం పేరు? ఏం పేరు? అర్జున్ రావు గారు. వద్దు వద్దు, వద్దు, ప్లీజ్.
ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి మన మల్లాది నూకరాజు గారి కుటుంబం, మల్లాది వైజయంతి గారు.
మీకేమో మీ అన్నయ్య గారమ్మా? ఇట మీ హస్బెండా? మీకేమవుతారు? మీ అబ్బాయి. మీరు?
మా అమ్మగారు చిన్న బాబు సార్.
మీ అమ్మగారమ్మా? మీరు పట్టుకోండి బాబు. బాబా, మీ బాబు. వద్దమ్మా, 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 ప్లీజ్, వద్దు వద్దు అమ్మా. మీరు ఏం చేస్తారు ఇప్పుడు?
ఖాళీగా ఉన్నాను సార్.
కూర్చో.
అదేవిధంగా ముమ్మిడివరం నుంచి మరో కుటుంబం, మట్టా రాంబాబు గారు మన జన సైనికుడు, మంగాదేవి గారు.
మీరు ఎక్కడైనా ఏమవుతా మీరు ఏమవుతారమ్మా? మీ నాన్నగారు అవుతారా? బట్టా రాంబాబు గారు. దమ్మా, నువ్వు ఇటు వచ్చేసి, నువ్వు ఇటు వచ్చేసి. పాప. Thank you, thank you. వద్దమ్మా, ప్లీజ్, దయచేసి వద్దమ్మా. Thank you, thank you.
Razole నియోజకవర్గం నుంచి మన జన సైనికుడు మిర్యాల రాంబాబు గారి కుటుంబం, మిర్యాల శేషరత్నమ్మ గారు. ఒకరిద్దరు అటు వెళ్ళండి.
దమ్మా, మీరు పట్టుకో. మీరు ఎట్లండమ్మా? మీరు ఎవరమ్మా? మీ నాన్నగారు అవుతారా? నాన్నగారి ఫోటో పట్టుకో. మీరు తల్లి అమ్మా తీసుకో.
ఇది లేకుండా తీసుకో. వద్దు వద్దమ్మా, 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 అంత పెద్ద మాట అనొద్దమ్మా, అంత పెద్ద మాట అనొద్దు.
అన్న చాలా thanks అన్న. అన్న రుణపడి ఉంటామన్నా మేము. మాకు ప్రభుత్వం తరపు నుంచి ఏం అందలేదన్నా, మాకు సాయం మీరే చేశారన్నా. మాకు ఈ పిల్లల్ని ఎంతో భవిష్యత్తు చేసుకోవాలనుకున్నాము అన్నా.
వద్దు వద్దు, నా మాట వద్దు వద్దమ్మా, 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 ప్లీజ్.
అన్నా మీరు రావాలన్నా, సీఎం కావాలన్నా, మీరు సీఎం అవ్వాలన్నా.
లేదమ్మా,
ఆయనకి ఎంతో ప్రాణం అన్నా మీరంటేనే.
ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా రాలేదు సార్,
ఏ ఒక్క
రాలేదమ్మా.
రాలేదు.
రూపాయి అందలేదన్నా, మీరే చేస్తున్నారన్నా
వద్దాం, లేదమ్మా, రండి ప్లీజ్, మీరు బాధపడకండి ప్లీజ్, బాధపడకండి ప్లీజ్.
నుంచి పల్లా శ్రీనివాసరావు గారి కుటుంబం సుబ్బలక్ష్మి గారు.
ఏం పేరు? మీరు ఇటండి అమ్మా. పాప ఏం తల్లి బాగున్నావు?
యాంటీ.
వద్దమ్మా, వద్దురా, వద్దు వద్దు మాట. ఏం పేరు నీ పేరు?
సరే సార్, మా
సంధ్యానా? మాట్లాడవా? నన్ను గుర్తుపడతా? God bless.
Kothapeta నియోజకవర్గం నుంచి దుర్గా వంశీ గారి కుటుంబం అనుష గారు. ఒకరిద్దరు అటు మీ రామతల్లి
మీ ఏమవుతారమ్మా మీ బావ?
ఉన్నాం.
మీ అమ్మ
బండారు శ్రీనివాసరావు గారి వల్ల మీ దగ్గర రాగలిగి
మీరు ఇటు ఇచ్చాను అటానమ్మా, అటు తిరిగి.
బాబు బాబు
ఎట్లా జరిగింది ఇది?
ఫోన్ మాట్లాడుతానండి,
కాళ్ళలో పడిపోయింది సార్.
కాళ్ళ పడిపోయి వంతినికి జాగ్రత్త.
రోడ్డు మీద ఆడుతా అండి, ఫోన్ మాట్లాడితే గమని కాళ్ళలోకి లాగేసారు బైక్ మీద.
బైక్లోనా? అయ్యో,
వాలంటీర్
మండపేట నియోజకవర్గం నుంచి మాచర్ల మణికంఠ గారి కుటుంబం.
చూడు, మిమ్మల్ని ఎంతో చూడాలనుకున్నాం కానీ ఈ రకంగా చూడవలసి వస్తుంది.
దా
వెళ్ళు యశు, జై Janasena.
చాలా thanks sir. ఒక ఇల్లు రాకపోయినా ఇలా చాలా హెల్ప్ అండి.
జాగ్రత్త పట్టుకో
రేపు ఫ్యూచర్కి ఇదే.
అమ్మ,
బండారు శ్రీనివాసరావు గారి వల్ల మేము ఇక్కడ వరకు రాగలిగామండి.
జాగ్రత్త అమ్మ, జాగ్రత్త.
చాలా thanks.
వద్దమ్మ, గాడ్ బ్లెస్. వద్దమ్మ, వద్దమ్మ ప్లీజ్, జాగ్రత్త. పిలుస్తాను, పిలుస్తాను, పిలుసు.
మండపేట నియోజకవర్గం మణికంఠ గారి కుటుంబం మాచర్ల వీరవాణి గారు.
మళ్ళీ వద్దాం ప్లీజ్, నా మాట ఏమవుతుందో చూపించండి.
జాబ్ వచ్చింది సార్. జాబ్ వచ్చి 1 మంత్ అయింది సార్. కోర్టులో వస్తుంటే ట్రాక్టర్ కొట్టేసింది సార్ దారిలో. కోర్టుకి వెళ్ళి వస్తున్నారు సార్, డ్యూటీకి వెళ్ళి వస్తున్నారు.
డ్యూటీకి వెళ్ళి కోర్టుకి వెళ్ళి వస్తుంటారు.
కోర్టులో ఫస్ట్ 1 మంత్ శాలరీ స్లిప్ రాలేదు సార్. శాలరీ స్లిప్ వస్తే
బాధపడతాం ప్లీజ్, బాధపడతాం. మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలండి.
ఇద్దరు అబ్బాయిలా?
చిన్న అబ్బాయి అండి, పెద్ద అబ్బాయి అండి.
ఈ అబ్బాయి చిన్న అబ్బాయి, చిన్న
మీరు పెద్ద అబ్బాయా?
చిన్న కుమార్.
మీ చిన్న, ఏం పేరు మీ పేరు? ఏ గ్రామం అది?
వెలతోట.
వెళ్ళ
ధాన్యం అప్పుడు ధాన్యం ఈ ఈయన బొబ్బిలి నాగేశ్వరరావు అండి.
అదే. ఓకే ఓకే
అక్కడ రెండు గ్రామాలు ఈయన చూసుకుంటాడు మొత్తం. మన దగ్గర ఒక 5 నయా పైసలు తీసుకోండి.
ఇటు వచ్చాను, మీరు ఇటు వచ్చాను, నాగేశ్వర గారు ఇటు వచ్చాను. Thank
అదేవిధంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి
you. పిలిపిస్తాను, మనం కూర్చుందాం.
లక్ష్మీ సుంకర గారు. రాజమండ్రి రూరల్.
నమస్కారం. మీకు ఏమవుతారు? వద్దు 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 వద్దండి వద్దండి ప్లీజ్.
తమ్ముడు సార్.
ఎట్లయింది?
పెళ్ళి అవ్వలేదు సార్. తమ్ముడు సార్. యాక్సిడెంట్ అయింది సార్.
యాక్సిడెంట్ అయిందా?
యాక్సిడెంట్.
ఎవరికి ఏమన్నా మీరు పట్టుకుంటారా?
అమ్మకి.
అమ్మకి ఇచ్చాను. యాక్సిడెంట్ అయిందా? ఎంతకాలం జరిగింది?
4 months.
ఈ పాప ఎవరు?
మా అమ్మాయి.
మీరేమవుతారు అనుకో?
మా పాప
నేను అక్కన అవుతాను సార్.
మీరు అక్క బాబు ఇద్దరేనా?
అండి, మా బాబు అండి.
తను ఇంకా పెళ్ళి. మీరేం పని చేస్తారా?
నేను మార్కండేయ గుడిలో వాచ్మెన్గా చేస్తాను.
ఎక్కడ?
గోదావరి గట్టున మార్కండేయ గుడి ఉంది,
మార్కండేయ స్వామి గుడి,
మార్కండేయులు.
ఉమా మార్కండేయ గుడి.
గోదావరి గుడి.
ఓ అక్కడ చేస్తారా? ఓకే ఓకే ఓకే.
అందులో వాచ్మెన్గా చేస్తాను.
ఏం తల్లి పోతున్నాను.
మా ఆయన గారు మాకు పెద్ద ఫ్యాన్ సార్. మేము కలుద్దాం అనుకున్నారు సార్, కుదరలేదు.
వేరే ఆయన వచ్చారా? ఈసారి గెలిపించండి. జాగ్రత్తలు.
చివరిలో జగ్గంపేట నియోజకవర్గం నుంచి అమర సూర్యప్రకాష్ రావు గారు మన జన సైనికులు, వాళ్ళ కుటుంబం. అమర్ శివకుమార్ గారు.
నమస్కారం. మీ నాన్నగారు ఫాదర్ అవుతారా?
మా ఫాదర్ అండి.
వద్దమ్మా వద్దమ్మా, నా మాట వద్దమ్మా, రండి రండి. క్షమించండి క్షమించండి. అమ్మా ఏముంది ప్లీజ్ మాట.
ఏమిచ్చిన మీరు రుణం తీర్చుకో.
Thank you. పిలిపిస్తాను.
11 మంది కుటుంబాలని పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద వాళ్ళకి చెక్లు ఇవ్వడం జరిగింది 5 లక్షల రూపాయల చొప్పున. ఈ 55 లక్షల రూపాయలు ఇందాక అన్నట్టు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం జనసేన పార్టీ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకోగలిగాం. ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడమని కోరుతున్నాం.
పెద్దాపురం, వనపర్తి, రామచంద్రాపురం, ముమ్మిడివరం, రాజోలు, గన్నవరం, కొత్తపేట, మండపేట, రాజమండ్రి రూరల్, జగ్గంపేట నుంచి వచ్చిన మీ అందరికీ పార్టీ తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కానీ మనం చాలా ఆనందంగా కలుసుకోవాల్సిన పరిస్థితి. దురదృష్టవశాత్తు మనం ఒక నిండు ప్రాణం కోల్పోయే ఇంట్లో మనం ఇలా కలవటం చాలా బాధగా ఉంది నాకు. మీ ఇంట్లో జరిగిన నష్టం, నేను కూడా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు. పార్టీ ప్రారంభించినప్పుడు మన ఇంట్లో కుటుంబ సభ్యులు పోతే మనం ఎలా నిలబడాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టాం. కానీ ఇది ఈ పరిస్థితుల్లో జరగకూడదని కోరుకుంటాం. కానీ ఇది ఎంతో కొంత అండగా ఉండాలి. ఒకవేళ మనం కాలం మన చేతిలో ఉండదు, అలాంటి పరిస్థితుల్లో ఎంతో కొంత మీకు అండగా ఉండటానికి పార్టీ తీసుకున్న నిర్ణయం ఇది. జాతీయ స్థాయిలో కూడా ఏ పార్టీలు కూడా ఇలాంటి అడుగులు వేయలేదు. మనస్ఫూర్తిగా మనం గత దశాబ్ద కాలంగా ముందుకెళ్తూ నడుస్తూ ఉన్నాం. అలాంటి మన పార్టీ
పార్టీ కుటుంబ సభ్యులకి నష్టం వచ్చినప్పుడు మనం ఎంత కృషి
కృషి చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని కష్టాన్ని గుర్తించి, ప్రాణ నష్టాన్ని గుర్తించి పార్టీ దృష్టికి తీసుకొచ్చి ఈ ఇన్సూరెన్స్ ప్రాసెస్ని మా పార్టీ దృష్టికి తీసుకొచ్చిన నాయకులందరికీ, నియోజకవర్గపు నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు జరిగిన నష్టం నాకు చాలా బాధ కలిగించే అంశం ఇది. మనస్ఫూర్తిగా భవిష్యత్తులో కూడా మీకు మీ కష్టాల్లో నష్టాల్లో మేము మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంలో కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నేను చెప్తాను.